నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఓం శం శనేశ్వరాయ నమః. ఈరోజు అత్యంత పవిత్రమైన రోజు, చాలా విశేషమైన రోజు, జనవరి 11, 2025 శని త్రయోదశి. అంటే శనీశ్వరుడికి అత్యంత ప్రీతిపాత్రమైన రోజు శని త్రయోదశి. అయితే శని త్రయోదశి ఎందుకు శనీశ్వరుడికి అంత ప్రీతిపాత్రము అంటే అది ఆయన పుట్టినరోజు అన్నమాట. అది ఈ శని త్రయోదశి శనివారం నాడు వస్తే కనుక అత్యంత విశేషమైనది, మహిమాన్వితమైనది అన్నమాట. అయితే ఈరోజు ఒక్క శనేశ్వరుడికే కాదు, లక్ష్మీనారాయణులకు, శివకేశవులకి కూడా అత్యంత పుణ్యప్రదమైన రోజు, ఇష్టమైన రోజు అనమాట. అయితే ఈ శని త్రయోదశి నాడు శనివారం రోజు వచ్చినట్టయితే కనుక అది విశేషమైన ఫలితాన్ని ఇస్తుందన్నమాట. అయితే మనకి గ్రహరాశులలో శనీశ్వరుడికి విశిష్టమైన స్థానం ఉంది. ఆయన కర్మ ప్రభువు అని, తర్వాత కర్మను ఇచ్చేవాడు అని ఆయనకి దాంతోపాటుగా అత్యంత కఠినాత్ముడు అని కూడా ఆయన్ని పిలుస్తూ ఉంటారు. ఆయన పేరు చెబితేనే చాలు అందరూ భయపడిపోయి అమ్మో అమ్మో అనుకునే స్థితి ఏర్పడింది. కానీ నిజానికి శనేశ్వరుడు అంత దయాళుడు మరొక గ్రహం లేదు అని చెప్పచ్చు. ఎందుకు అంటే శని కర్మను కడిగేస్తాడు, దానితో పాటు ఆయుష్ ప్రదాత ఆయన. చిన్న చిన్న పరిహారాలకే చాలా సంతోషపడిపోయి విశేషమైన యోగాలను, భోగాలను, ఆరోగ్యాన్ని కూడా ఇస్తాడు. అయితే మనం తీసుకునే విధానాన్ని బట్టి ఉంటుంది తప్ప శనేశ్వరుడు మాత్రము క్రూరుడు కాదు, కఠినాత్ముడు కాదు. అయితే ఆయన ఆశీస్సులను పొందడము, ఆయన్ని త్వరగా మనం అనుగ్రహింప చేసుకోవడం అనేది మన చేతుల్లోనే ఉంది. ఆయనకి ఇష్టమైనవి కూడా చాలా చాలా చిన్ని చిన్ని స్వల్పాలేనండి. నల్ల నువ్వులు ఇష్టము, బెల్లము ఇష్టము, చలివిడి ఇష్టము, ఇలా చిన్న చిన్నవి. అంటే సామాన్యమైన మనిషి కూడా ఆయనకి చింత చిన్న నైవేద్యం పెడితే అంత ఫలితాలను ఇచ్చే మహాప్రభువు శనేశ్వరుడు. కానీ అందరూ ఆయన్ని తిట్టుకుంటూ ఉంటారు. చాలా దయాళుడండి ఆయన. అయితే ఈ శనేశ్వరుడు జన్మించిన తిథి త్రయోదశి కాబట్టి శని త్రయోదశి అనే పేరుతో పాటు అత్యంత ప్రీతిపాత్రమైన రోజు ఈ రోజు అనమాట. అయితే ప్రత్యేకమైన నైవేద్యాలు సమర్పించి ఆయన్ని మనం సులువుగా చక్కగా కాకాపట్టేయచ్చు అనమాట. ఆ నైవేద్యాలు ఏమిటి అనేది మనం పరిశీలన చేద్దాము. అయితే హిందూ మతంలో శని త్రయోదశికి ప్రత్యేక ప్రముఖత ఉంది. అది ప్రతి సంవత్సరం ముఖ్యంగా శనీశ్వరుడి ఆరాధనకు అంకితం చేయబడింది. అంటే ప్రతి శనివారము మనం వెంకటేశ్వర స్వామితో పాటు శనీశ్వరుణ్ణి కూడా పూజ చేసుకుంటాము. కానీ శని త్రయోదశి శనివారంతో కూడినది వచ్చినట్టయితే కనుక విశేషమైన ఫలితం వస్తుంది. అయితే శనిగ్రహ ప్రభావం నుంచి అంటే అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏలినాటి శని, ఇట్లాగా శని ప్రతి ఒక్క మనిషి జీవితంలోనూ కొన్ని కొన్ని నెలలను సంచారం చేస్తూ ఉంటాడు. ఆయనకి మందగమనుడు అనే పేరు కూడా ఉంది. అంటే చాలా నెమ్మదిగా స్లోగా వెడుతూ ఉంటాడనమాట. ఒక్కొక్క గ్రహానికి, ఒక్కొక్క రాశికి, ఒక్కొక్క నక్షత్రానికి అలా ఆయన సంచారం చేస్తూ మనిషి యొక్క కర్మలను అంటే చెడు కర్మలను తొలగించే మహిమాన్వితుడైన ప్రభువు అనమాట. అయితే ఆయన యొక్క బాధల నుంచి కానీ, ఆయన యొక్క పీడల నుంచి కానీ మనం బయటపడాలి అంటే కనుక ప్రతి ఒక్కరూ అంటే ఆయన దుష్ప్రభావాలు కానీ ఆయన మంచి అనుగ్రహం కోసము ప్రతి ఒక్క మనిషి శనివారం రోజు ప్రత్యేకించి శని త్రయోదశి రోజు కలిసిన శనివారం నాడు కనుక ఆ స్వామిని అర్చించడము, పూజ చెయ్యడము, నామస్మరణ చెయ్యడము, నైవేద్యాలు సమర్పించడము లాంటి పనులు చేస్తే కనుక ఆయన అనుగ్రహము అపారమైనదండి. అయితే శని త్రయోదశి నాడు మనం ఏమేమి చెయ్యాలి అనేది విపులీకరంగా తెలుసుకుందాము. అయితే దీనితో పాటుగా ఆ శనీశ్వరుడు శని త్రయోదశి రోజు ఆ రోజు నుంచి 12 రాశుల వారికి ఎట్లాంటి వైభవాలను ఇస్తున్నాడు, ఎలాంటి ఫలితాలను ఇస్తున్నాడు అనే అంశం ఒక్కొక్కటిగా మీకు నేను తెలియపరుస్తాను. అయితే మనము ఈ శని త్రయోదశి అంటే ఈ రోజు ఏ సమయానికి వచ్చింది అనేది కనుక చూసినట్టయితే జనవరి 11 ఉదయం 8:21 ఈ త్రయోదశి తిథి ప్రారంభమయ్యి తదుపరి రోజు అనగా జనవరి 12వ తారీఖు ఉదయం 6:33 సరి అన్నమాట. అయితే ఈ శని ప్రదోష సమయము, ప్రదోష కాలము అంటే సాయంత్రం సమయం 5:43 తప్పనిసరిగా అంటే 5:33 నుంచి రాత్రి 8:26 వరకు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా శనీశ్వరుడి ఆలయాన్ని దర్శించండి, పూజలు చేసుకోండి, ఆ స్వామి నామస్మరణ చేసుకోండి, అభిషేకాలు చేసుకోండి. మీకు ఉన్న బాధలు కానీ లేదా కష్టాలు కానీ తొలగిపోయే అవకాశం తప్పనిసరిగా ఉంది. ఇది నేను చెప్పిన మాట కాదు, సాక్షాత్తు ఆ శని భగవానుడు చెప్పిన మాటే ఈ మాట అన్నమాట. అయితే ఈ సమయంలో శనీశ్వరుడిని భక్తి శ్రద్ధలతో కనుక పూజ చేసినట్టయితే విశేషమైన ఫలితాలను ఇవ్వడంతో పాటు మన యొక్క కష్టాలను కూడా తగ్గించేస్తాడు. జీవితంలో ఎదురయ్యే ఏ ఆటంకమైనా సరే పెద్దగా పోయేది చిన్న వాటితో. మరి మన కర్మను కూడా అనుభవించాలి కదండి. అందుకని పెద్దదాంతో పాటుగా చిన్నగా కర్మను తప్పిస్తాడు. భక్తి శ్రద్ధతో పాటు భయం అనేది ఉండకూడదు. భయంతో పూజ చేస్తే మరింత ఉపద్రవాలు వచ్చే అవకాశం ఉంది. శనీశ్వరుడిని భక్తితో పూజించండి, మనసారా పూజించండి, తప్పక ఆయన భక్త సులభుడనమాట. అయితే ఏ ఇబ్బందులు ఉన్నా ఈ రోజున మాత్రం మీరు అస్సలు మిస్ కాకండి. అయితే శనీశ్వరుడికి, ఈ స్వామికి ఇష్టమైనది ఏమిటి అంటే కనుక, మన జీవితంలో ఉన్న సమస్యలు తొలగడానికి ప్రతి ఒక్కరూ కూడా, అందరూ మానవాళి ప్రతి ఒక్కరూ కూడా మినుములు ఆయనకి ఇష్టమైన పదార్థము, నల్ల నువ్వులు ఆయనకి ఇష్టమైన పదార్థము, నువ్వులు ఇష్టమైనవి, బెల్లం ఇష్టమైనవి. ఇలాంటివన్నీ కనుక ఆయనకి నైవేద్యంగా పెట్టి శుభ ఫలితాలను పొందడంతో పాటుగా ఆయన యొక్క శుభదృష్టిని మనం పొందే అవకాశం కనపడుతోంది. అయితే మీరు ప్రత్యేకంగా చేయవలసింది, ఎక్కడికైనా ఆ నవగ్రహ ఆలయాలకి వెళ్ళినప్పుడు శనీశ్వరుడిని ఇది తప్పకుండా గుర్తుపెట్టుకోండి. ఆయన కళ్ళను మాత్రం అస్సలు చూడకండి, కాళ్లను మాత్రమే చూడండి. శనీశ్వరుడికి మన కళ్ళతో ఎదురుగా చూసే ప్రయత్నం అస్సలు చేయకండి. ఆ స్వామిని కాళ్ళు మాత్రమే మనం దర్శనం చేసుకోవాలి. కానీ ప్రతి ఒక్కళ్ళు తెలియకుండా ఆ మిగతా గ్రహాలకి మీరు కళ్ళను చూడండి, లేదా స్వామి విగ్రహాన్ని మొత్తం అందరినీ చూడండి, కానీ ఒక్క శనీశ్వరుడికి మాత్రమే ఎదురుగా చూడకండి, కాళ్లను మాత్రమే చూడండి. ఇది చాలా గుర్తుపెట్టుకోవాల్సిన అంశము. ఎందువల్ల అంటే ఆయన దృష్టి మన మీద పడకూడదు, మన దృష్టి ఆయన మీద పడకూడదు. అందుకనే కేవలము కాళ్లను మాత్రమే, పాదాలను మాత్రమే దర్శించాలి. అయితే ఈ ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని ఇలాగ వచ్చే శని దోషాలు కానీ శని గ్రహగతులు కానీ తప్పించుకోవడం కోసం ప్రతి ఒక్కరం ఏం చేస్తామంటే నల్ల నువ్వులను ఆ స్వామి పాదాల దగ్గర అభిషేకంగా కానీ లేదా ఉంచడం కానీ చేసి తైలాభిషేకము ప్రత్యేకమైన నువ్వుల నూనెతో మాత్రమే ఆ స్వామికి అభిషేకం చెయ్యాలి. తర్వాత దంపుడు బియ్యంతో చేసిన పదార్థము ఏదైనా నివేదనగా పెట్టుకోవచ్చు. ఇలా చెయ్యడం వల్ల మన కర్మ ఫలితాలు తీరడమే కాకుండా దాని యొక్క అనుభవాన్ని మనకి తగ్గించే ప్రయత్నం చేస్తాడనమాట. దీనితో పాటుగా ఆయనకి ఇష్టమైన మరొక విశేషమైన నైవేద్యం ఏమిటో తెలుసా? కిచిడి అన్నమాట. ఆయనకి అది చాలా ప్రాణము. ఆ కిచిడిని కూడా మీరు తప్పనిసరిగా నైవేద్యాలలో కనుక చోటు చేసుకున్నట్టయితే ఆ స్వామి యొక్క అనుగ్రహము విశేషము అపారమైనది. అయితే ఈరోజు మరొక్క విశేషమైన పని ఏం చెయ్యాలి అంటే, శని దోషాలతో బాధపడుతున్న వాళ్ళు కనుక అశ్వత్థ వృక్షానికి, అంటే అశ్వత్థ వృక్షంలో ఆ శ్రీమన్నారాయణుడు మహాలక్ష్మి అమ్మవారు నివసిస్తూ ఉంటారు. దానితో పాటుగా ఈ స్వామి కూడా అశ్వత్థ వృక్షంలో నివసిస్తూ ఉంటాడు. అయితే ఈరోజు ప్రత్యేకంగా అశ్వత్థ వృక్షానికి ఏ దేవాలయంలోనైనా సరే 19 ప్రదక్షిణాలు తప్పనిసరిగా చేసుకుని అక్కడ కనుక నీరుని వదిలిపెట్టినట్టయితే ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని మనం పొందిన వాళ్ళమవుతాము. అయితే ఈ ప్రక్రియలన్నీ కొన్ని అంటే సూర్యోదయం సమయంలో చేయాలి, కొన్ని మాత్రము ఇందాక నేను చెప్పినట్టుగా మళ్ళా చెబుతాను, జనవరి 11వ తారీఖు సాయంత్రం 3 గంటల నుంచి 8:26 వరకు శని ప్రదోష సమయం మనకి ఉంది. కాబట్టి ఆ సమయంలో పొద్దున పూట అభిషేకాలు చేసుకోండి. సాయంత్రం పూట ఈ నీరుని వదలడం కనుక చేసుకున్నట్టయితే దాన ధర్మాలు కానీ, ఇంకొక విశేషమైన దానాలు ఏమిటో చెప్పనా, నల్లని వస్త్రాలు ఆయనకి ఇష్టము. ఆ రోజు మీరు తప్పనిసరిగా నల్లని వస్త్రాలు కానీ నీలిరంగు వస్త్రాలను కానీ ధరించి ఆ స్వామికి చేసే సేవలు కానీ పూజలు కానీ చేసినట్టయితే చాలా త్వరితగతిన అనుగ్రహాన్ని ఇస్తాడు, మన బాధలను కూడా తగ్గించే ప్రయత్నం చేస్తాడనమాట. దీనితో పాటుగా మీరు ఏం చేయాలంటే, ఈ మీరు ఏవైతే నైవేద్యాలు చేశారో ఆ నైవేద్యాలు నల్లని కుక్కలకు లేదా కాకులకు కనుక తినిపించినట్టయితే, ఆ స్వామి యొక్క వాహనం ఏమిటి? కాకే కదా. సో ఆ కాకికి కనుక మీరు ఈ పదార్థాలను గబగబా మనం తినేయడం కాకుండా ఆ నల్ల కాకికి కానీ లేదా నల్ల కుక్కకి కానీ తినిపించినట్టయితే ఆయన చాలా సంతుష్టవుతాడు. ఇంకొక చిన్న సీక్రెట్ చెప్తాను. ఆ స్వామివారిని తొందరగా మనం ప్రసన్నం చేసుకోవటానికి అంటే పని వాళ్ళని, అంటే లో క్లాస్ పీపుల్ అంటారు కదా, అంటే కార్మికులు, అంటే హై పెద్ద ధనవంతులు కాదు, చిన్న చిన్న కార్మిక వర్గం వారిని, మన యొక్క పని వారిని, మన కింద పని చేసే వారిని కనుక మంచిగా మర్యాదగా ఆదరణతోనూ ప్రేమతోనూ కనుక చూసినట్టయితే ఈ ఒక్కరోజే కాదు ప్రతిరోజు కూడా ఆ శనేశ్వరుడి బాధలు పడుతున్న వారు ఆయనకి చిన్న బిస్కెట్ లాంటిది అనమాట ఇది, ఇంకో రకంగా అనుకోకండి. అయితే ఆయనకి చాలా ఇష్టమట కార్మికులకు కానీ లేదా పనివారులకు కానీ పేదవారిని కానీ ఆదరించి బాబు నాయన ఇలాగ కనుక మనం ఆదరించినట్టయితే ఏరా పోరా ఏంట్రా అని మన పని వాళ్ళని కానీ లేదా బయట వాళ్ళని కానీ దూషణ చేసి కించపరిస్తే మన యొక్క కర్మ మూడింతలకి నాలుగింతలు అవుతుంది. అలాంటి పొరపాట్లు ఎప్పుడూ ఎవ్వరూ చేయకండి. మన కింద స్థాయి అంటే ఉన్న వాళ్ళని, హై పీపుల్ని ఎప్పుడూ గౌరవిస్తారు. మరి కింద వాళ్ళని ఎవరు గౌరవిస్తారు? అందుకనే మనం ఎక్కువ బాధలు పడుతున్నాము, అది మీరు గమనించుకోవటం లేదు. కాబట్టి ఇక నుంచైనా మీరు తప్పనిసరిగా మీ కింది వాళ్లను గౌరవించడంతో పాటు ప్రేమ ఆప్యాయతలతో కనుక ఉన్నట్టయితే ఈ అన్ని నైవేద్యాలు కాకుండా ఆయన్ని ప్రసన్నం చేసుకోవడానికి ఇది ఒక్క ప్రత్యేకమైన చిన్న బిస్కెట్ లాంటిదనమాట. కాబట్టి తప్పనిసరిగా ఈ ప్రక్రియలు ఈరోజు మీరు అందరూ చేస్తారు. ఇక నుంచి కూడా ఎవరైతే శని బాధలు పడుతున్నారో ఈ రోజు నుంచి ప్రతి శనివారము ప్రతి శని త్రయోదశికి ఈ పరిహారాలు చేసుకుంటూ ఉండండి. మీ కింది స్థాయి వారిని తప్పనిసరిగా ప్రేమాప్యాయతలతో పలకరించండి. మీ ఆస్తుపాస్తులు రాయక్కర్లేదు కదా, చిన్న పలకరింపు చాలు. అది ఆ స్వామి ప్రసన్నుడయ్యి మహా ఐశ్వర్యాలు, ఆయుషుని, ఆరోగ్య ప్రదాత కూడా ఆయన. కాబట్టి ఈ శని త్రయోదశి రోజు మీ అందరికీ ఈ చిన్ని విశేషాలు చెప్పాను, తప్పనిసరిగా పాటించండి. అందరికీ శని త్రయోదశి యొక్క శుభాకాంక్షలు. మన ప్రతి ఒక్కరికి కూడా మీరు చేసే కర్మల ద్వారా, అంటే మంచి పనుల ద్వారా ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని ప్రతి ఒక్కళ్ళం పొందుదాము. తులారాశి. ఈ రాశిలో ఉండే విద్యార్థులకు శని భగవానుడి అనుగ్రహం వల్ల అన్నింటా విజయం దక్కుతుంది. క్యాంపస్ ఇంటర్వ్యూస్లో సెలెక్ట్ అవుతారు. మంచి మంచి కెరియర్లో వీళ్ళు సెటిల్ అయ్యే అవకాశం గోచరిస్తోంది. ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోవాలి, శ్రద్ధ పెట్టాలి తప్ప శ్రద్ధ లేకపోతే వచ్చే అవకాశాలు తగ్గిపోతాయి. కాబట్టి తప్పనిసరిగా శ్రద్ధ పెట్టండి. ఉద్యోగస్తులకు మీ యొక్క ప్రతిభకు సంబంధించినటువంటి విజయాలు పొందుతారు. ప్రతిభను గుర్తించి మీ పై అధికారులు ప్రమోషన్స్ ఇవ్వడంతో పాటు మీ ప్యాకేజీ పెంచడంతో పాటుగా మంచి మంచి బదిలీలు కూడా మీకు అనుకున్న ప్రదేశానికి బదిలీలను ఏర్పాటు చేస్తారు. కొత్త బాధ్యతలను అందుకుంటారు. తద్వారా ఆనందాన్ని, లాభాన్ని కూడా పొందే అవకాశము కనబడుతోంది. శుభవార్తలు కూడా వింటారు.
శుభకార్యాలు చేసే అవకాశం ఉంది. ఉద్యోగంలో పదోన్నతులు పొందుతారు. అధిక ప్యాకేజీలు కూడా మీరు సొంతం చేసుకునే అవకాశం గోచరిస్తోంది. వ్యాపారస్తులకు మిత్రులు సహాయం చేస్తారు. వ్యాపార విస్తరణకు ఇది చాలా చక్కని సమయము. పెట్టుబడులకు కూడా ఇది మంచి అవకాశము. దీన్ని అసలు వృధా చేసుకోకండి. తరువాత వ్యాపారంలో మార్పు చేర్పులు చేయాలన్నా, కొత్త వ్యాపారం పెట్టుకోవాలన్నా, భాగస్వామి వ్యాపారం గురించి ఏదైనా ప్రయత్నాలు చేయాలన్నా ఆ దిశగా కనుక మీరు ప్రయత్నాలు చేసినట్టయితే కనుక మంచి లాభాలు వచ్చే అవకాశము ఉత్తరోత్తర కనబడుతోంది. పెట్టుబడులను పెట్టుకోండి. నిరభ్యంతరంగా అగ్రిమెంట్ల మీద సైన్ చేసుకోండి. కొత్త కాంట్రాక్టులు యాక్సెప్ట్ చేయాలంటే కూడా ఈ రోజు చక్కని అవకాశము. ఈ రోజున అవకాశాన్ని మిస్ చేసుకోకండి. అయితే వ్యవసాయం పట్ల చూసినట్టయితే కనుక మంచి లాభాలు వస్తాయి. అన్ని రంగాలు అంటే ఆక్వాకల్చర్ కానీ, వాణిజ్య పంటలు కానీ, నర్సరీ కానీ, పౌల్ట్రీ కానీ, ఇలాగా ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈరోజు విశేషమైన లాభాలు వస్తాయి. మంచి ధర పలిగే అవకాశం గోచరిస్తోంది. పంటల యొక్క అంటే ఎక్కువ శాతం పెరిగే అవకాశము. మీరు కొన్ని బస్తాలు అని అనుకున్నారనుకోండి, దానికి మించి బస్తాలు పండే అవకాశము కూడా ఈరోజు కనబడుతోంది. అంటే మీ యొక్క శ్రమ ఫలితాన్ని తీసుకునేది చాలా ఎక్కువగా ఉంటుంది అని చెప్పడం జరిగింది. అయితే రుణాలు తీర్చుకుంటారు. క్షేత్రవృద్ధి, భూవృద్ధి కనపడుతోంది. ప్రభుత్వానికి సంబంధించినటువంటి సహాయ సహకారాలు సమయానికి మీకు అందుబాటులోకి వస్తాయి. వాణిజ్యపరంగా చూసినట్లయితే మార్కెట్లో మీ యొక్క ప్రోడక్ట్స్కి, మీ సంస్థ పేరుకి విశేషమైన పేరు ప్రఖ్యాతలతో పాటు డిమాండు, గిరాకీ కూడా ఎక్కువగా ఉంటుంది. కొత్త కొత్త అవకాశాలు మీకు వస్తాయి. దాన్ని వృధా చేసుకోకండి. రాజకీయ పరంగా చూసినట్టయితే కనుక మీరు ప్రత్యర్థులతో పైచేయిగా ఉంటారు. వారి మీద మీకు అంటే మీ మీద వారికి అనవసరమైన నిందలు వేశామే అని ఒక పశ్చాత్తాపానికి గురయ్యే విధంగా మీ యొక్క నడవడి ఉంటుందన్నమాట. ప్రజల్లోనూ అధిష్టానంలోనూ కూడా మీకు మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. పదోన్నతులు కలుగుతాయి. తద్వారా మంచి పేరు ప్రఖ్యాతులతో పాటుగా ధనం కూడా వచ్చే అవకాశం ఉంది. కొత్త మిత్రులు కలుస్తారు. వారితో మాత్రం చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. తదుపరి కళారంగంలో ఉన్న వారికి మీ యొక్క రంగంలో గుర్తింపు కనబడుతుంది. పారితోషికం పెరుగుతుంది. కొత్త కొత్త అవకాశాలు రావడంతో పాటుగా మీకు నూతన ఉత్సాహంతో ముందడుగు వేస్తారు. నిర్మాతలకు బాగుంటుంది. డైరెక్టర్లకు కూడా మంచి ప్రాజెక్ట్స్ మీకు వచ్చే అవకాశం కనబడుతోంది. ఆరోగ్యపరంగా చూసినట్టయితే చక్కని ఆరోగ్యం ఉంటుంది. గతంలో ఏమైనా సమస్యలు ఉండి ఉంటే కనుక అవి తీరిపోయే అవకాశం గోచరిస్తోంది. తరువాత అనారోగ్య సమస్యలు అంటే చిన్న చిన్న సమస్యలు ఏవంటే ఎముకలకు సంబంధించి, చర్మానికి సంబంధించి, లేదు అంటే ఇంకా అంటే నరాలకు సంబంధించినటువంటి సమస్యలు గోచరిస్తున్నాయి. జాగ్రత్తలు పాటించుకోండి. కుటుంబ పరంగా చూసినట్టయితే అన్యోన్యమైన వాతావరణం కనబడుతుంది. గతంలో ఏమైనా మీకు మాట భేదాలు కానీ రావడము, విడిపోయి కుటుంబాలు విచ్ఛిన్నమవడము అలాంటివి ఏవైనా ఉంటే కనుక అవి సమసిపోయి మంచి అంటే కలిసిపోయే అవకాశము ఈ రాశిలో ఉండేవారికి కనబడుతోంది. స్త్రీల పరంగా చూసినట్టయితే కనుక జీవిత భాగస్వామి నుంచి మంచి మద్దతు రావడంతో పాటు స్థిర చరాస్తులు కొనుక్కోవడంతో పాటు అంటే కోర్టు వ్యవహారాల్లో మీ వైపుకు తీర్పు వచ్చే అవకాశము కనబడుతోంది. వివాహ ప్రయత్నాలు, సంతాన ప్రయత్నాలు కూడా మీకు మంచి అవకాశాన్ని తెచ్చిపెడతాయి. అంటే ఆ ప్రయత్నాలు సక్సెస్ అవుతాయన్నమాట. ఈ రాశి వారికి చెప్పదగిన పరిహారము శనివారం రోజు నల్ల నువ్వులు నూనెను పేదలకు కనుక దానంగా ఇచ్చినట్టయితే విశేషమైన ఫలితాన్ని పొందే అవకాశం ఉంది. ఈ రాశిలో ఉండే స్త్రీలకు కనుక పరిశీలించినట్టయితే జీవిత భాగస్వామి నుంచి మద్దతు లభిస్తుంది. తరువాత కుటుంబంలో మంచి అన్యోన్యమైన వాతావరణం కనబడుతోంది. బంధుమిత్రుల కలయిక కనబడుతోంది. తరువాత శుభకార్యాలకు కీలకమైన నిర్ణయాలు ఈ రోజు తీసుకుంటే మంచి ఫలితాలు వస్తాయి. వివాహం కోసం కానీ లేదు సంతానం కోసం కానీ ప్రయత్నం చేసే స్త్రీలకు చాలా చక్కని అనువైన సమయము. పిల్లల పరంగా కూడా మంచి పేరు ప్రఖ్యాతలు వస్తాయి. శుభవార్తలు వినడం కానీ, భూ స్థిర చరాస్తులు కొనుక్కోవడం కానీ, లేదా కోర్టుకు సంబంధించినటువంటి ఎన్నాళ్ళ నుంచో సాగుతున్నది ఈ రోజు మీకు అనుకూలంగా తీర్పు వచ్చే అవకాశము కనబడుతోంది. ఈ రాశిలో ఉండే స్త్రీలు ఏ రంగంలో ఉన్న వారికైనా మంచి పేరు ప్రఖ్యాతలు పొందుతారు. మీ యొక్క పై యజమానుల యొక్క మన్ననతో పాటు మంచి ఆదాయం కూడా పెరిగే అవకాశము కొందరు ఉద్యోగస్తులకు గోచరిస్తోంది. అయితే పరిహారాలు శనివారం నాడు నువ్వులను నూనెను పేదవారికి కనుక దానంగా ఇచ్చినట్టయితే కనుక విశేషమైన ఫలితాలు పొందే అవకాశం గోచరిస్తోంది. శనేశ్వరుడి ఆలయంలో నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. నవగ్రహ ఆలయంలో మీరు స్వామివారికి 19 ప్రదక్షిణాలు కనుక చేసినట్టయితే విశేషమైన ఫలితాన్ని పొందే అవకాశం ఈరోజు ఈ రాశి వారికి గోచరిస్తోంది. ఆ శనేశ్వరుడికి ప్రీతికరమైన పనులు చేసి ఆ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని ప్రతి ఒక్కరూ పొందాలని ఆశిస్తూ నమస్తే.